భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాష హిందీ. ఇది అందరికీ తెలిసిన విషయమే. 43% మంది హిందీ మాట్లాడతారంట. అంటే ఆల్మోస్ట్ 50 కోట్ల మందికి పైగా జనాభా హిందీ మాట్లాడతారు. హిందీ తర్వాత అత్యధికంగా మాట్లాడే భాషలు బెంగాలీ, 10 కోట్ల మందికి బెంగాలీ మాతృభాష, 8.5 కోట్ల మందికి మరాఠీ మాతృభాష. తర్వాత ఫోర్త్ ప్లేస్ లో తెలుగు ఉంది, 8 కోట్ల మందికి పైగా తెలుగు మాట్లాడుతున్నారు. ఫిఫ్త్ ప్లేస్ కి వచ్చేసరికి తమిళం ఉంది, దీన్ని ఆల్మోస్ట్ 7 కోట్ల మంది మాట్లాడుతున్నారు. అయితే ఇండియాలో 1% మంది కూడా సంస్కృతం మాట్లాడరు. కేవలం ఉత్తరాఖండ్, ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్ అట్లాంటి ఏరియాల్లో 1% మంది మాత్రం మా మాతృభాష సంస్కృతం అని చెప్పుకుంటారు. అది కూడా ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదు. కానీ ఈ భాష అభివృద్ధి కోసం అంటే 140 కోట్ల మంది భారతీయుల్లో 1% మంది కూడా మాట్లాడని సంస్కృతం భాష అభివృద్ధి కోసం 2015 నుంచి 2025 వరకు అంటే 11 ఏళ్లలో ఇండియన్ గవర్నమెంట్ పెట్టిన ఖర్చు ఎంతో తెలుసా? 2532 కోట్ల రూపాయలు. కానీ హిందీ తర్వాత అత్యధికంగా మాట్లాడే భాషలు తెలుగు, తమిళం, కన్నడ, ఒరియా, మలయాళం. ఈ మొత్తం 5 భాషలు కలిసి 25 కోట్ల మంది మాట్లాడతారు ఇండియాలో. అంతేకాదు ఈ 5 భాషలు ఇండియాలో ప్రాచీన హోదా ఉన్న భాషలు, అంటే క్రీస్తు పూర్వం నుంచి మాట్లాడుతున్న భాషలు. ఈ భాషల అభివృద్ధి కోసం ఇండియన్ గవర్నమెంట్ గత 11 ఏళ్ళుగా ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా? 147 కోట్లు మాత్రమే. 1% కూడా మాతృభాషగా లేని ప్రజలున్న సంస్కృతానికి ఖర్చు పెట్టింది 2532 కోట్ల రూపాయలైతే 25 కోట్ల మందికి మాతృభాషగా ఉన్న 5 భాషల కోసం ఖర్చు పెట్టింది కేవలం 147 కోట్ల రూపాయలు. ఇది కరెక్టేనా? ఎంతవరకు కరెక్ట్ ఇది? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి.